ఇటీవల జరిగిన లోక్‌సభ ఎన్నికల్లో జైలు నుంచే విజయం సాధించిన అమృత్‌పాల్ సింగ్ కుటుంబ సభ్యులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. పంజాబ్లోని ఖదూర్ సాహిబ్ లోక్‌సభ స్థానం నుంచి గెలుపొందిన ఆయన ఎంపీగా ప్రమాణం చేయాల్సి ఉందని, కాబట్టి తాత్కాలికంగా విడుదల చేయాలని, లేదంటే పెరోల్ అయినా ఇవ్వాలని అభ్యర్థించినట్లు తెలిసింది. జాతీయ భద్రతా చట్టం కింద అరెస్టైన అమృత్‌పాల్ ప్రస్తుతం అస్సోంలోని దిబ్రూగఢ్ జైలులో శిక్ష అనుభవిస్తున్నాడు. దిబ్రూగఢ్ చేరుకున్న ఆయన కుటుంబ సభ్యులు అమృత్‌పాల్ విడుదల కోసం చట్టపరమైన చర్యలు చేపట్టారు. కలెక్టర్ను కలిసి పిటిషన్ దాఖలు చేశారు. కలెక్టర్ కనుక ప్రతిపాదిస్తే జైలు అధికారులు దానిని ఆమోదించాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే అమృత్‌పాల్ జైలు నుంచి విడుదలయ్యే అవకాశం ఉంటుంది. ఖదూర్ సాహిబ్ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగిన అమృత్‌పాల్ తన సమీప కాంగ్రెస్ అభ్యర్థి కుల్బీర్ సింగ్పై ఒక లక్ష తొంభై ఏడు వేల నూట ఇరవై ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఆయనకు మొత్తం నాలుగు లక్షల నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఓట్లు పోలయ్యాయి.